ఆకాష్ జాతీయ స్కాలర్షిప్ టాలెంట్ హంట్ పరీక్ష 2024ను నిర్వహిస్తున్నట్లు Aakash Education Services Limited AP Deputy Director RVSN Murthy, Regional Cell Head Nishant Mishra, Kakinada Branch Head Santosh Krishna, Academy Head Manisekhar పేర్కొన్నారు.
విద్యార్థుల నైపుణ్యాన్ని తెలుసుకునేందుకు ఆకాష్ జాతీయ స్కాలర్షిప్ టాలెంట్ హంట్ పరీక్ష 2024ను నిర్వహిస్తున్నట్లు Aakash Education Services Limited AP Deputy Director RVSN Murthy, Regional Sales Head Nishant Mishra, Kakinada Branch Head Santosh Krishna, Academy Head Manisekhar పేర్కొన్నారు. మంగళవారం ఆకాష్ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు.
Again about Aakash and ANTHE. Aakash is the biggest and the oldest competitive coaching brand in India, 36 years old, and till date, lakhs of students have got benefited from Aakash teaching. Lakhs of underprivileged students have got benefit from Aakash teaching, and that has happened because of this reputed and most prestigious examination which comes annually in once a year is called ANTHE. So 15 years have almost completed of continuation of conducting ANTHE all over country. 300 plus branches we have right now where we are going to conduct across country India ANTHE examinations. And almost last year 18 lakh students got registered for the examination last year in 2023. So this becomes the India's humongous, the biggest examinations of scholarships across any private coaching institutes have conducted till date. So for this, we are here gathered to celebrate also and to happily launch our examinations to be exposed, to be make aware to the Kakinada citizens and parents here and the students who are going to be benefited from this exam. Again, we wish all the best to all the participants. And now I will ask our respected DD sir to take over the press conference.
అందరి మీడియా మిత్రులకి, అలాగే మా అధ్యాపకులకి. 1988లో ఆకాష్ ఇన్స్టిట్యూట్ ఢిల్లీలో స్టార్ట్ అయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక సింగిల్ సెంటర్తో స్టార్ట్ అయ్యి ఇండియాలో 316 సెంటర్స్లో more than 6 lakh students competitive ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారు. ఫౌండేషన్ క్లాస్ 8, 9, 10th, అట్లాగే 11th, 12th NEET and JEE, అట్లాగే long term, after 12th completion long term students కూడా ఆకాష్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ లాస్ట్ 36 ఇయర్స్ నుంచి ఇండియాలో కొన్ని వేల మంది నీట్, జేఈ అంటే డాక్టర్స్, ఇంజనీరింగ్ ఆస్పిరేషన్ ఉన్న స్టూడెంట్స్ని ట్రైన్ చేసింది. చాలామంది విద్యార్థులు ఇండియాలో టాప్ యూనివర్సిటీ అయినటువంటి ఐఐటీస్లో, ఎయిమ్స్లో ఆకాష్ నుంచి nearly 43% of students contribute అయి ఉన్నారు. 2022లో కాకినాడలో మనం లాంచ్ చేసాం. విశాఖపట్నంలో 2013లో స్టార్ట్ చేసినప్పుడు చాలామంది విద్యార్థులు కాకినాడ, తుని ప్రాంతాల నుంచి విశాఖపట్నం బ్రాంచ్కి వచ్చి జాయిన్ అయ్యేవారు వాళ్ళు. అయితే అప్పుడు పేరెంట్స్ యొక్క రిక్వైర్మెంట్ బేస్ చేసుకుని మనం పేరెంట్స్ యొక్క సలహాలతో మనం 2022లో ఇక్కడ లాంచ్ చేసాం. 222 స్టూడెంట్స్తో మనం లాంచ్ చేసిన ఆకాష్ ఇన్స్టిట్యూట్ ఇప్పుడు సుమారు 550 మంది క్వాలిటీ స్టూడెంట్స్ మన దగ్గర ఐఐటి, జేఈ, నీట్కి కోచింగ్ తీసుకుంటున్నారు. అదే ఉత్సాహంతో మనం నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ పేద ప్రతిభ గల స్టూడెంట్స్కి కొంత మోటివేషను, అట్లాగే స్కూల్ లెవెల్ ఉన్నప్పుడు చాలామంది స్కూల్స్లో కాంపిటేటివ్ సంబంధించిన ఎక్స్పోజర్ ఉంటుంది పిల్లలకి. ఆల్ ఇండియా లెవెల్లో కాంపిటేటివ్ ఎక్స్పోజర్కి ఒక ఆపర్చునిటీ కూడా క్రియేట్ చేయాలని ఇంటెన్షన్తో ఇండియా మొత్తం మనం ఆంతే ఆకాష్ నేషనల్ టాలెంట్ హంట్ ఎగ్జామ్ అనే ఒక స్కాలర్షిప్ ఎగ్జామ్ని 15 ఇయర్స్ బ్యాక్ మనం స్టార్ట్ చేసాం ఇండియాలోను. వాటి లాంచ్ సందర్భంగా వచ్చేసినటువంటి మీ అందరికీ మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.